అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ లెవెన్. వాళ్ళల్లో ఒక ఆమె తెచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. జై ఆ వెన్న తీసుకుని కిషోర్ చేతికి రాశాడు. ఇంతలో వెనక నుంచి ఎవరో వచ్చి కిషోర్ని ఒక్క తన్ను తన్నారు. దెబ్బకి అరుస్తూ కింద పడిపోయాడు కిషోర్. జై కూడా భయంగా ఎవరా అని చూడగా అక్కడ కోపంగా కిషోర్ని చూస్తున్న జై నాన్నగారు చక్రవర్తి గారు కనిపించారు. జై, నాన్న కిషోర్ తప్పేం లేదు, నేనే తనని తీసుకొనొచ్చాను, తను వద్దు అనే చెప్తున్నాడు, అయినా నేనే వినలేదు. ప్లీజ్ నాన్న తనని ఏమనొద్దు, నా వల్లే ఈరోజు స్కూల్లో తనని సార్ కొట్టారు, అందుకే వెన్న రాద్దామని తీసుకొచ్చాను, ప్లీజ్ నాన్న తనని ఏమనొద్దు అని వేడుకుంటూ ఉన్నాడు జై. చక్రవర్తి, అయినా సరే ఒక అనాథ నా ఇంటికి రావడమే కాకుండా సోఫాలో కూర్చుంటాడా అడిగారు కిషోర్ వైపు కోపంగా చూస్తూ. జై, కిషోర్ తప్పేం లేదు నాన్న, తను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, నేనే తనని పంపించేస్తాను, మీరేం కోపం పడకండి అని చెప్పాడు చేతులు జోడించి. చక్రవర్తి, అయినా పనికి మాలిన వాళ్ళతో ఎందుకు స్నేహం చేస్తావు జై నువ్వు అని తిట్టేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. జై, సారీ కిషోర్ అని చెప్పాడు గిల్టీగా. కిషోర్, రేయ్ మన మధ్య సారీ ఎందుకురా, నేను వెళ్తాను అని చెప్పి తన బుక్స్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఈవినింగ్ ఇంటికి చేరుకున్నారు సంయుక్త అండ్ సునీత. సంయుక్త, సునీ ఏమైంది, మీ అన్న అలా ఉన్నాడు అడిగింది జైని చూస్తూ. సునీత, ఏమో తెలీదు వదిన, పద చూద్దాం అని చెప్పి ముందుకి నడుస్తూ అంది. సంయుక్త, బావా ఏమైంది, ఎందుకు అంత కోపంగా ఉన్నా అడిగింది కంగారుగా. సునీత, అవునన్నయ్య ఎందుకంత కోపంగా ఉన్నా, అసలేమైంది చెప్పన్నయ్యా అడిగింది జై మొహం తడుతూ. జై ఇద్దరిని పట్టించుకోకుండా ఫాస్ట్గా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఆయింట్మెంట్ తీసి సంయుక్త చేతిలో పెడుతూ, సంయుక్త ఇది తీసుకుని వెళ్ళి కిషోర్కి ఇవ్వు, నాన్న కిషోర్ని తన్నేశారు, అప్పుడు వాడికి దెబ్బ తగిలింది, ప్లీజ్ సంయుక్త నువ్వు త్వరగా వెళ్ళు అని చెప్పాడు ఏడుస్తూ. సునీత, వదిన ఆగు నేను కూడా వస్తాను అని చెప్పింది భయంగా. జై, వద్దు సునీ, సంయుక్త నువ్వు ఫాస్ట్గా వెళ్ళు అని చెప్పి తనని పంపించాడు. సంయుక్త ఆ మెడిసిన్ తీసుకుని కిషోర్ ఇంటికి వెళ్ళింది. అప్పటికే కిషోర్ తన గాయానికి పసుపు రాసుకుని కాటన్ క్లాత్తో కట్టుకుంటూ ఉన్నాడు. సంయుక్త అక్కడికి వచ్చి, అన్నయ్య ఎలా ఉంది మీకు, ముందు ఆగండి నేను డ్రెస్సింగ్ చేస్తాను అని చెప్పి కొంచెం వాటర్ని హీట్ చేసి గోరువెచ్చని నీటిలో పసుపు మొత్తాన్ని క్లీన్ చేసి మెడిసిన్ పెట్టి క్లాత్తో కట్టుకట్టింది. కిషోర్, సంయుక్త నీకెందుకురా ఇవన్నీ, నువ్వే చిన్నపిల్లవి, మళ్ళీ నువ్వు నాకు చేయడం ఏంటి అన్నాడు కొంచెం ఇబ్బందిగా. సంయుక్త, నేనేం చిన్నపిల్లని కాదు, నేను నైన్త్ క్లాస్ చదువుకుంటున్నా అని చెప్పింది చిన్నగా. కిషోర్ నవ్వుతూ, జైని కంగారు పడొద్దు అని చెప్పు సరేనా, నేను రేపు వాడిని స్కూల్లో కలుస్తానని చెప్పు, నువ్వు కూడా వెళ్ళురా, నేను కూడా పొలం పనికి వెళ్ళాలి, టైం అవుతుంది. సంయుక్త, అన్నయ్య చేతికింత దెబ్బ పెట్టుకొని ఎలా వెళ్తారు, నేను పంపించను, నేను ఇప్పుడు నాన్నకి చెప్తా నువ్వు ఈరోజు రావు అని, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంయుక్త తను చెప్పినట్టే వెళ్ళి తన తండ్రికి చెప్పి అక్కడి నుంచి సునీత దగ్గరికి వెళ్ళింది. అప్పటికే సునీత ఏడుస్తూ కూర్చుంది తన రూంలో. సంయుక్త రాగానే సునీత వెళ్ళి డోర్ దగ్గరికి వేసి, ఏమైంది, ఆయనకెలా ఉంది అడిగింది బాధగా. సంయుక్త, అన్నయ్య ఎప్పుడు బానే ఉన్నారు, కానీ నాకు నీ గురించే భయం పట్టుకుంది సునీ చెప్పింది బాధగా. సునీత, ఏమైంది వదిన, ఎందుకు భయం నా గురించి అడిగింది డౌట్గా. సంయుక్త, ఒకటి ఆలోచించు సునీ, బావ అన్నయ్యతో ఫ్రెండ్షిప్ చేయడానికే మావయ్య ఒప్పుకోవడం లేదు, మరి నువ్వు ఏకంగా అన్నయ్యని ప్రేమిస్తున్నావు, మావయ్య ఒప్పుకుంటారా అడిగింది భయంగా. అప్పుడే డోర్ ఓపెన్ అయిన శబ్దం రాగానే ఇద్దరూ అటువైపు తిరిగి చూశారు. అక్కడున్న వ్యక్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు సంయుక్త అండ్ సునీలు. వాళ్ళు ఎదురుగా వాళ్ళనే షాకింగ్గా చూస్తున్న జైని చూసి ఒక్కసారిగా గుండె జల్లు మంది ఇద్దరికి. జై షాకింగ్గా ఇద్దరిని చూస్తూ, మీరేం మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరిని love చేస్తున్నారు అడిగాడు డౌట్గా. సంయుక్త మెల్లగా సునీత దగ్గరికి వెళ్ళి, బావ వినలేదనుకుంటా, నేను కవర్ చేస్తా ఆగు అని చెప్పి జై దగ్గరికి వెళ్ళి, ఏం లేదు బావా, నేను దామోదర్ బావని love చేస్తున్నా అని చెప్పింది సిగ్గుపడుతూ. జై, వాట్, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఆ దామోదర్ని love చేస్తున్నావా అడిగాడు షాకింగ్గా. సంయుక్త నవ్వు ఆపుకుంటూ, ఇక్కడ నా ప్రేమను ఎవరూ గుర్తించడం లేదు కదా, అందుకే కనీసం దామోదర్ బావ అయినా నా ప్రేమ గుర్తిస్తాడు అని ఇలా అని చెప్పింది అమాయకంగా జైని చూస్తూ. జై, మరి ఇరవై నాలుగు గంటలు నా కొంపలో ఎందుకు తగలడతావు, వెళ్ళి వాడి కొంపలోనే తగలడు అని కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సునీత మాత్రం డౌట్గా చూస్తుంది సంయుక్త వైపు. సంయుక్త తనని చూస్తూ, సునీ డార్లింగ్ ఏమైంది, ఎందుకు నన్ను అలా చూస్తున్నా, నాకు సైట్ కొడుతున్నావా అడిగింది సిగ్గుపడుతూ. సునీత, అది కాదు, నువ్వు జై అన్నయ్యని కదా love చేస్తుంది, మరి దామోదర్ అన్నయ్య ఎందుకు వచ్చాడు మధ్యలో అడిగింది ఏదో ఆలోచిస్తూ. సంయుక్త, అది నీకు అర్థం కాదులే. అయినా పాపం మా కిషోర్ అన్నయ్య ఎలా భరిస్తాడో ఏంటో నిన్ను లైఫ్ లాంగ్ అంది గుండెల మీద చేతులు వేసుకుని. సునీత సంయుక్త వెంట పడటం స్టార్ట్ చేసింది. సంయుక్త కూడా తనకి అందకుండా పరిగెత్తడం స్టార్ట్ చేసింది. అలా డేస్ పాస్ అవుతూ ఉన్నాయి. టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన జై అండ్ కిషోర్లు పై చదువుల కోసం పట్నం వెళ్లారు. కిషోర్ ఒక అనాథ కావడం వల్ల జైని కిషోర్ని కూడా చదివించడం మొదలుపెట్టాడు. చక్రవర్తి గారు ఒప్పుకోకపోయినా ఆయనతో గొడవ పడి మరీ కిషోర్ని కూడా తనతో పాటు పట్నం తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక ఏడు సంవత్సరాల తర్వాత చక్రవర్తి గారు, రేయ్ రంగా, రే రంగా, ఎక్కడ చచ్చావురా? త్వరగా ఏర్పాట్లు చూడు, జై బాబు వచ్చే టైం అయింది. అమ్మా సునీ, త్వరగా దిష్టి నీళ్లు అవి సిద్ధం చేయి అని హడావిడి చేసేస్తూ ఉన్నారు. సంయుక్త కూడా అప్పుడే అక్కడికి వస్తూ, మావయ్య ఏంటి నీ కొడుకు కోసం ఎదురు చూస్తూ పాపం అందరినీ టెన్షన్ పెట్టేస్తున్నావే ఆ మనిషి కోసం అంటూ అక్కడి నుంచి సునీత దగ్గరికి వెళ్ళింది. కిచెన్లో ఎర్ర నీళ్లు కలుపుతున్న సునీత, అవును నాన్నైతే పైకి చూపిస్తున్నారు, నువ్వు అన్నయ్యని చూడాలి అనే కోరిక మనసులోనే దాచేసుకున్నావు అంతేనా అడిగింది నవ్వుతూ. సంయుక్త సిగ్గుపడుతూ, అవును నీకు మాత్రం లేదా కిషోర్ అన్నయ్యని చూడాలి అని అడిగింది నవ్వుతూ. సునీత, ఎందుకుండదు, చాలా ఉంది. కానీ ఆయన నా ప్రేమను ఒప్పుకుంటారా? ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు. కానీ ఈ సెవెన్ ఇయర్స్లో ఆయన మీద ఉన్న ప్రేమ ఇంకా ఇంకా పెరిగిపోయింది, కానీ ఇంచ్ కూడా తగ్గడం లేదు అని చెప్పింది ఏదో ఆలోచిస్తూ. సంయుక్త, నువ్వు ఎక్కువగా ఆలోచించుకు, అన్నయ్య నీ ప్రేమని అర్థం చేసుకుంటాడు అని చెప్పింది ధైర్యం వచ్చేలా. ఇంతలో బయట కార్ హార్న్ సౌండ్ వినిపించగానే బావా అన్నయ్య వచ్చినట్టున్నారు, పద వెళ్దాం అని చెప్పింది సంయుక్త ముందుకి నడుస్తూ. సునీత, వదిన ఆగు, ఈ గుమ్మడికాయ పట్టుకో, నేను ఈ నీళ్లు పట్టుకుంటా అని చెప్పి గుమ్మడికాయ సంయుక్త చేతిలో పెట్టి ఆ నీళ్లు తను పట్టుకొని బయటికి నడిచారు. అప్పటికే కార్లో నుంచి దిగుతూ ఉన్న జైని చూసి కళ్ళు చెదిరిపోయాయి సంయుక్తకి. ఏంటే నీ అన్న ఇంత క్యూట్గా ఉన్నాడు, నాకైతే ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుంది అని చెప్పింది సంయుక్త కేవలం సునీతకి మాత్రమే వినిపించేలా. చక్రవర్తి గారు, సునీ వెళ్ళి అన్నయ్యకి దిష్టి తీయు అని చెప్పారు నవ్వుతూ. సునీత హా నాన్న అని చెప్పి వెళ్ళి జైకి దిష్టి తీసింది. నవ్వుతూ చూస్తున్నాడు జై. ఆ తర్వాత సంయుక్త వెళ్ళి గుమ్మడికాయతో కూడా దిష్టి తీసింది. కానీ జై మాత్రం సంయుక్త వైపు బాధగా చూస్తూ ఉన్నాడు. సంయుక్త అది పని వాళ్ళకి ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. అందరూ కూడా లోపలికి వెళ్ళి కూర్చున్నారు.
జై, నాన్న ఇది మీ దగ్గరే భద్రపరచండి, చెల్లి పెళ్లికి నా వంతు అని చెప్పాడు నవ్వుతూ సునీత వైపు చూస్తూ. చక్రవర్తి గారు, ఇది నీ బిజినెస్ ప్రాఫిట్సా అడిగారు నవ్వుతూ. జై, హా నాన్న, ఇది టూ ఇయర్స్ ప్రాఫిట్. వచ్చిన అమౌంట్ మొత్తంలో ఫిఫ్టీ పర్సెంట్ నేను, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కిషోర్ తీసుకున్నాం అని చెప్పాడు నవ్వుతూ. చక్రవర్తి గారు, మంచిది, ఇంతకీ కిషోర్ రాలేదెందుకు అడిగారు నవ్వుతూ. ఈ సెవెన్ ఇయర్స్లో చక్రవర్తి గారు చాలా మారిపోయారు. ఇది వరకులా కిషోర్ని చిన్న చూపు చూడకుండా తనని కూడా జైతో సమానంగానే చూస్తున్నారు. ఈ మార్పుకి కారణం కూడా సునీత అండ్ సంయుక్తాలే. జై, ఇద్దరం వచ్చేస్తే కంపెనీలో ఎవరు ఉండరు కదా నాన్న, అందుకే నేను వచ్చాను. కొన్ని కొన్ని లెక్కలు తేల్చుకోవాలి, నేను వెళ్ళాక వాడిని పంపిస్తాను అని చెప్పాడు సంయుక్త వైపు చూస్తూ. బావేంటి ఇలా చూస్తున్నాడు? అయినా ఎందుకు ఇన్ని సంవత్సరాలు నాతో మాట్లాడలేదు? నువ్వే కాదు బావా, నేను కూడా కొన్ని కొన్ని లెక్కలు తేల్చుకోవాలి, నువ్వు వెళ్ళేలోపు అవి నేనే తేల్చుకుంటాను అని అనుకుని, మావయ్య నేను వెళ్తున్నా, మళ్ళీ అమ్మ కంగారు పడుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జై కల్పించుకొని, నాన్న నేను కూడా ఒకసారి వెళ్ళి అత్తని మామని పలకరించి వస్తా అని చెప్పి సంయుక్తతో పాటు వెళ్ళిపోయాడు. చక్రవర్తి, సునీ ఇలా రా తల్లి, నాకొకటి చెప్పు, సంయుక్తకి జై అంటే ఇష్టం ఉందా లేదా అడిగారు ప్రేమగా. సునీత, మరేమో నాన్న, అది అది వదినకి అన్నయ్య అంటే చాలా ఇష్టం. ఇష్టం కాదు ప్రాణం, చిన్నప్పటి నుంచి. కానీ ఎప్పుడూ అన్నయ్యకి చెప్పలేదు అని చెప్పింది తలదించుకొని చక్రవర్తి గారు. అయితే నేనే జై మనసులో మాట కూడా కనుక్కొని అనసూయ సంయుక్త తల్లితో మాట్లాడాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సంయుక్త నడుస్తుంటే తన వెనకే నడుస్తూ ఉన్నాడు జై. జై, సంయుక్త నీ మనసులో ఇంకా దామోదర్నే ఉన్నాడా అడిగాడు బాధగా. సంయుక్త, అంటే బావా నేను ఆ రోజు అన్న మాట ఇంకా మర్చిపోలేదా? అందుకే నాతో మాట్లాడటం మానేశాడా? చెప్తా చెప్తా, నీ నోటి వెంటే నువ్వంటే నాకిష్టం సంయుక్త అని చెప్పేలా చేస్తా అనుకొని, హా బావా చాలా ఇష్టం నాకు దామోదర్ బావా అంటే అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ. జై, సరే అత్త మామ మీ పెళ్లికి ఒప్పుకున్నారా అడిగాడు తన బాధని కంట్రోల్ చేసుకుంటూ. హా, వచ్చే నెలలో ఎంగేజ్మెంట్, ఆ నెక్స్ట్ మంత్లో పెళ్లి కూడా ఫిక్స్ చేసేశారు అని చెప్పింది వెటకారంగా. వాట్ అరిచాడు గట్టిగా. సంయుక్త, వాట్ లేదు వంకాయ పులుసు లేదు, అయినా మనసులో మాట చెప్పే ధైర్యం లేని వాళ్ళు ప్రేమించడం ఎందుకో అని చెప్పింది అక్కడే ఉన్న రాయిని గట్టిగా గాల్లోకి తంతు. సంయుక్త చెప్పే ఏ మాట కూడా జై చెవిలోకి ఎక్కడం లేదు. బాధగా నడుచుకుంటూ వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.